దురాల్లో వచ్చేంత వాళ్ళు చేస్తున్న కామెంట్స్ తప్పించి వీటిలో నిజం లేదు అని నిన్న నిజాలు ఈవో శ్యామలరావు గారు చాలా క్లియర్గా చెప్పారు ఎంత దౌర్భాగ్యం అంటే అక్కడ ఈవెన్ ఆ గోషాలకి రెండు వేల ఇరవై మూడు నుంచి విజిలెన్స్ అధికారులని కూడా లోపలికి రానివ్వని పరిస్థితి అంటే లోపల ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి అదేవిధంగా కనీసం ఆవులకి ఇచ్చే దానాన్ని కూడా కల్తీ చేసి అందులో కూడా కనీసం నాణ్యత లేని దానాలను కూడా పెట్టే పరిస్థితి కనిపించిందని సాక్షాత్తు ఈవో శ్యామలరావు గారి చెప్పడం జరిగింది ఎవరైతే ఇలాంటి అసత్య పారోపణలు చేస్తున్నారు అసత్య పారోపణలు చేసిన ప్రతి ఒక్కరి మీద కంపల్సరీగా చర్యలు ఉంటాయి వీళ్ళు ఎలాగ మేనిపులేట్ చేస్తున్నారంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి రీసెంట్గా మన హెలికాప్టర్ ఇష్యూ మొన్న జగన్మోహన్ రెడ్డి నడిచింది కదా ఆ రోజు నేను మాట్లాడిన మాట ఏంటంటే భద్రత ఇంత మేము పదకొండు వందల మందిని భద్రతకి మేము అక్కడ అకామిడేట్ చేశాము సో ఇది జరిగిందని క్లియర్గా చెప్తే నెక్స్ట్ డే సాక్షులు ఏం రాశారు తెలుసా పదకొండు వందల మంది పోలీసులు మోహరించారు అని రాశాడు అంటే ఆ రాసిన తెలుగు చూడండి ఒకసారి భద్రత కల్పించేమో అనడానికి మోహరించేమో అనడానికి ఎంత తేడా ఉంటుందో అంటే వాళ్ళు అలా రాసి జనాల్ని ఒక రకమైన ట్రాన్స్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు సో మీకు ఎగ్జాంపుల్కి వెళ్ళి చెప్పాను వాళ్ళ మైండ్ సెట్ వాళ్ళ మైండ్ గేమ్ ఎలా ఉంటుందని చెప్పడానికి మీరు ఇందాక మన రామానాడి గారు చెప్పారు మత ఘర్షణలు తీసుకురావాలని ఏకైక లక్ష్యం దానికి ఏం చేశారంటే పాపం పాపం పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని ఏదో రకంగా ఓన్ చేసుకుందామని చెప్పి ప్రయత్నం చేసి వాళ్ళ తాలూకా కొంతమంది మనుషుల్ని పాస్టర్గా క్రియేట్ చేసుకొని రకరకాలుగా వాళ్ళ మీద ఎంత అంటే ఒక పాస్టర్ నోట్ నుంచి కొన్ని పదాలు మనం వినలేమండి వినం ఎట్టి పరిస్థితుల్లోని కూడా అటువంటిది మేము పాస్టర్ ముసుగులో కొంతమంది బయటకు వచ్చి నోటుకు వచ్చినట్టు మాట్లాడారు అయినా కూడా గవర్నమెంట్ చాలా నెమ్మదిగా ఉండి ఇట్టు పరిస్థితుల్లోనే సమయం కోల్పోకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ మేము కానీ చాలా బ్యాలెన్స్కి వెళ్ళాం ఈ మధ్యకాలంలో జరిగిన సంఘటనలు మీకు తెలిసే ఉంటుంది నరసనపేటలోని ఒక టెంపుల్ మీద వెళ్ళి జీజస్ ఓడ్స్ రాయించారు ఒక చర్చ్ దగ్గరికి వెళ్ళి జయ శ్రీరామన్ రాయించారు అంటే ఇలాంటి సంఘటనలు చూస్తుండేటప్పుడు ఏదో విధంగా మత కల్లోహాలు తీసుకురావాలి ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ని క్రియేట్ చేయాలి అన్న ఒక దృక్పథం అన్నది చాలా క్లియర్గా కనిపిస్తుంది ఇది నేను చాలా సందర్భాల్లో చెప్తానండి ఒక క్రిమినల్ పాలిటిక్స్లో ఉంటే ఎటువంటి సంఘటనలు జరుగుతాయో అవే సంఘటనలు ఇప్పుడు వాళ్ళు పునరావ చేయడానికి రెడీ అవుతున్నారు బట్ మేమందరం చాలా ఫర్మ్గా ఉన్నామండి ఎట్టి పరిస్థితుల్లోనే అటువంటి వాళ్ళు ఊహకు వాళ్ళు ఊహించుకొని ఏదో చేద్దాం అనుకున్నా కూడా చేసే పరిస్థితి అయితే ఉండదు మేమందరం కూడా చాలా ఎలర్ట్గా ఉన్నాం మీ దేవుడి దేవుళ్ళు మీరే ప్రచారం అన్నారు కాబట్టి సంతోషం నిజంగా నేను అలాగే అని చెప్పి మీరు అన్నదాన్ని నేను కాదు అని చెప్పట్లే ఎక్కడో అక్కడ కొన్ని కొన్ని మూలాలు అయితే ఉంటాయి ఆ మూ ఇప్పుడు మ్యాక్సిమం అంతా ప్రక్షాళన జరిగింది ఇంకా ఎక్కడైనా మూలాలు ఉంటే కూడా మీరు చెప్పిన దాన్ని కూడా మేము కన్సెన్లోకి తీసుకొని మేము కూడా విచారణ చేసుకుంటాం కానీ అటువంటి పరిస్థితి అయితే యాజ్ ఆఫ్ నో మా దగ్గర అక్కడ లేదు సిట్ విచారణ పూర్తయిన వెంటనే చర్యలు ఉంటాయండి ఎందుకంటే మేము ఏదో కంగారు కంగారు పడిపోయి విచారణ తీసుకొచ్చేసి మళ్ళా వెళ్ళి వాళ్ళు కోర్టుకి వెళ్తే మేము ముట్టుకెళ్ళి తినే పరిస్థితులు అయితే వెళ్ళాం మేము చాలా క్లియర్గా సిట్ విచారణ కంప్లీట్గా పూర్తి చేసుకొని అందులో ఎవరైతే దోషులు ఉన్నారో విత్ సాక్ష్యాధారాలతో పట్టుకొని వాళ్ళని వాళ్ళ మీద చర్యలు ఉంటాయి సార్ అది సిట్ చర్యలు దర్యాప్తు జరుపుతుంది కొన్ని కొన్ని వాళ్ళ దర్యాప్తు జరిగేటప్పుడు మనం ఇంటర్నల్గా దాని దానిలో మనం ఇన్వాల్వ్ అవ్వకూడదు దర్యాప్తు పూర్తయిన తర్వాత ఎవడూ తప్పించుకోడండి మొత్తం ఒక విషయం చెప్తున్నాను తప్పు చేసిన వాడు ఎవడు కూడా తప్పించుకోలేడు డెఫినెట్గా చర్యలు అయితే ఉంటాయి సరే ఎట్టి పరిస్థితుల్లోనే అటువంటి జరగవండి ఫ్యాక్షన్ లాంటి రాజ్ ఫ్యాక్షన్ లాంటి ఊర్లోనే చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఫ్యాక్షన్ లేకుండా చేసిన పరిస్థితి నక్సలైట్స్ అలాంటి వాళ్ళు ఫుల్ డబ్ ఫుల్ ఫ్లెస్డ్గా ఉన్న సిచ్యువేషన్ని కూడా కామ్ డౌన్ చేసిన పరిస్థితి అటువంటి వ్యక్తి ఈరోజు మత ఘర్షణలు అని చెప్పి అంటే ఎవరో ఇంటెన్షన్గా చేయాలి అనుకుంటే మేమే ఈరోజు మీకు చెప్తున్నాం ఇద్దరు ముగ్గురులో ప్రయత్నం చేశారు మేము తిప్పు మా దగ్గర పోలీస్ వ్యవస్థ అంత బలమైన వ్యవస్థ ఉంది ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఇలాంటి వాటిని ఆదిలోనే తుంచేసే పరిస్థితి అది మాకు తెలుసు లేదండి అలాంటిది ఏం లేదు యాక్చువల్గా ఆ రోజు అలాంటి ఆరోపణలు వచ్చినాయి కానీ మా సిపి ప్రతి ఒక్కరు ఫోన్ నెంబర్ని కూడా ట్రాక్ చేశారు టవర్ డమ్ తీసుకున్నారు వాళ్ళు లొకేషన్స్ ఐడెంటిఫై చేశారు ఆ సిగ్నల్ లోప అంటే పవన్ కళ్యాణ్ గారు పర్యటన వల్ల వాళ్ళు జేఈ మెయిన్స్ కి అటెండ్ అవ్వకపోవడం అనేది అయితే పూర్తిగా నిరాధారం ఏంటండి ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్రలో జరుగుతున్న క్రైమ్ క్రైమ్ ఎక్కువ జరుగుతుంది కాదండి జనరల్గా క్రైమ్ అయితే ఉంది ఆ క్రైమ్ విషయంలో డెఫినెట్గా మేమందరం కూడా చర్యలు తీసుకుంటున్నాం ఎక్కడ కూడా ఇగ్నోరెన్సీ లేదు మా ప్రయత్ మేము సీసీటీవీ కెమెరాస్ దగ్గర నుంచి డ్రోన్స్ దగ్గర నుంచి విషయం ఏంటంటే అయ్యిందో చెప్తున్నారు కానీ మేము చెప్పి మేము చేసింది చెప్పట్లే అదే కాదు మాకు మేము ఒకటేంటంటే విషయం ఏంటంటే ప్రతి ఒక్క విషయం మీద కూడా ప్రతి ఒక్క విషయం మీద కూడా చాలా క్లియర్ గా మా పోలీస్ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేయడం నిందితుల్ని విప్తిన్ ఫోర్ ట్వంటీ ఫోర్ అవర్స్ లో పట్టుకోవడం అవన్నీ జరుగుతున్నాయండి ఎక్కడ కూడా నెగ్లిజెన్స్ అయితే లేదు క్రైమ్ అయితే పెరగట్లేదు అడిగిన దానికండి